హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. మీరు చూస్తున్నట్లయితే నాగార్జున సాగర్లో లాంచ్ ప్రయాణం మేము చేసి ఉన్నాం. నాగార్జున సాగర్ నుంచి నాగార్జున కొండ దగ్గరికి చాలా ఆహ్లాదకరమైన ప్రదేశంలో లాంచ్ ప్రయాణం చేసి ఉన్నాం. చూడండి, అక్కడ ఉన్న వాటరు, అక్కడ ఉన్న లాంచ్ సూ సూపర్గా ఉంది. అది కనిపించేది మ్యూజియంలోకి మేము వెళ్ళి ఉన్నాం. అక్కడ బుద్ధుని విగ్రహం మీరు చూస్తున్నారు. చాలా పురాతనమైన విగ్రహాలు అక్కడ మేము చూసి ఉన్నాం. అదేవిధంగా శిలాఫలకాలు చూసి ఉన్నాం. అక్కడ చాలా బాగుంది. అదేవిధంగా మ్యాప్ కూడా మేము చూసి ఉన్నాం. నాగార్జున సాగర్లోకి ఎలా మ్యాపింగ్ ఎలా ఉందో, ఏ విధంగా ఉందో అసలు ఎక్సలెంట్గా ఉన్నాయి. మీరు ఖచ్చితంగా ఆ ప్రదేశానికి కనుక వెళితే నాగార్జున సాగర్లో లాంచ్ ప్రయాణం మీరు చేయండి. ఆ నాగార్జున కొండలోకి వెళితే ఇవన్నీ చాలా సూపర్గా ఉండే ప్రదేశాన్ని మేము చూస్తున్నాం. అక్కడున్న శిలాఫలకాలు, పురావస్తు వస్తువులు, అదేవిధంగా అక్కడ చక్రవర్తులు ఎలా పాలించారో చూసాం. అదేవిధంగా ఒక కుండ, అదిగో చూడండి కూజ, అది చాలా పెద్దవి. అప్పుడు రాతి బాణంలాగా ఉన్న వాటిని అక్కడ ప్రదర్శించడం జరిగింది. అక్కడ ధాన్యం నిల్వ చేసేవారని వాళ్ళు చెప్పి ఉన్నారు. అక్కడ పెద్ద పెద్ద రాతి బాణంలాగా ఉన్న కుండల్లో ధాన్యం నిల్వ చేసేవాళ్ళంట. ఇంకొక కుండ కూడా మీకు చూపిస్తాను. అది కూడా చూసినట్లయితే చాలా పురాతన కాలంలో గత వందల సంవత్సరాల కాలం నాటివి మనం చూడగలుగుతున్నాం. అది అది కూడా ధాన్యం నిల్వ చూసే కూజే అని రాయబడింది దాని మీద. చాలా సూపర్గా ఉంది. మీరు అటు వెళ్ళినప్పుడు తప్పకుండా చూస్తారని.